CBSE 10వ తరగతి ఫలితాలలో విజ్ఞాన్ తెలంగాణ రాష్ట్రంలో మొదటి ర్యాంకును సాధించింది. మెరుగైన ఫలితాలు అందిస్తున్న పాఠశాల దేశంలో 4, రాష్ట్రంలోనే మొదటి 4 అత్యధిక మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థగా విజ్ఞాన్ నిలిచింది. మొదటి 4 మొదటి స్థానాల్లో నిలిచిన ఐదుగురిని 496 మార్కులతో వైష్ణవి, సాయితేజ, 493 మార్కులతో ప్రణవ్ మనోరామ్, సోని 491 మార్కులతో హార్దికలను ఆమె అభినందించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నిజాంపేట్లోని విజ్ఞాన్ స్కూల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేకు కోసి సంబరాలు చేసుకున్నారు. సంస్థల వైస్ చైర్పర్సన్ లావు రాణి రుద్రమదేవి మాట్లాడుతూ విద్యార్థుల ఆసక్తి, పాఠశాల అందజేసిన క్రమబద్ధమైన బోధన, రివిజన్ క్లాసులతో విద్యార్థులకు నిత్యం ఆత్మవిశ్వాసం పెంపొందించే ఉపాధ్యాయుల వల్ల ఈ విజయం సాధ్యపడిందన్నారు. మొదటి నుంచి విద్యార్థులకు ఒత్తిడి లేని విద్య, ప్రాక్టికల్ నైపుణ్యం అందించడం పాఠశాల ముఖ్య ఉద్దేశమన్నారు. మా విద్యార్థులు సమాజంలో విలువలతో కూడిన జ్ఞానాన్ని పొందడంతో పాటు బయటకు వెళ్లిన తర్వాత కూడా ఎంచుకున్న రంగంలో ఉత్తమంగా రాణిస్తున్నారన్నారు. భవిష్యత్తులో అందరూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆశించారు.
Good morning, all. I am Tejo Arunima of class 10. I attribute my success to Vignan Institute. I specially thank our Vice Chairperson, Rani Rudramadevi ma'am, who ensured that there were no obstacles in our path to learn. I also thank our principal, Padmaja ma'am, who challenged us to be a better version of ourselves, to get more marks and, of course, be a better person. I also thank my teachers and my parents. The school has made us to do a lot of worksheets, but also gave us time to relax and gather our thoughts. They created schedules, and teachers were available 24/7 to clear our doubts, even on WhatsApp. I believe that the reason for my success is the school's care and the teachers' support. Thank you.
నేను ఈ స్థాయిలో ఉన్నానంటే దీనికి నా కుటుంబం, ఇక్కడ మా గురుదేవులు అండ్ మా స్కూల్ వారి యాజమాన్యం అందరి కృషి ఎంతో ఉందని నేను నమ్ముతున్నాను. నేను చేసిన కృషితో పాటు నా ఆరోగ్యాన్ని పట్టించుకోవడం కానీ, ఇంట్లో అమ్మ వాళ్ళతో పాటు ఇక్కడ స్కూల్లో టీచర్లు చెప్పడం కానీ, మమ్మల్ని ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవనీయకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని ఎల్లప్పుడూ చూసుకుంటూ అడుగడుగునా మాతో నిలిచి ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు ర్యాంకులు వచ్చినాయంటే వాళ్ళది ఎంతో కృషి ఉంది దీని వెనకాల. కాబట్టి ఇప్పుడు దాకా మా వెనకాల నిలిచిన గురుదేవులందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
From 10th class. Firstly, I would like to thank all my teachers, the Vignan management, and especially my parents who were a part of this success.
So especially I would like to thank all my subject teachers, Durga ma'am, Manohar sir, Krishna ma'am, Koteshwar Rao sir, and Prasanna ma'am. They always played a key role in my success. They motivated me a lot. They filled the gaps where I was lagging behind. They always kept me moving. So first of all, I would like to thank them. Thank you, ma'am. Thank you all. Then I would like to thank my vice chairperson, Rani Rudrama Devi ma'am, and also the principal ma'am, who worked relentlessly in ensuring that our preparation was going on. And Vignan, it's a very good institution to study in because it not only ensures academic success, it also ensures that the student is actively participating in all the extracurricular activities and games, recreational activities, etc., etc. So I would like to thank the Vignan management, which always took the timely decisions for our success. Thank you all. Thank you for
96 out of 500 అంటే 99.2%. అలానే 490 కంటే ఎక్కువ, 490 కంటే ఎక్కువ మార్క్స్ ఆల్మోస్ట్ 5 స్టూడెంట్స్కి with a class average of 80%, అంటే ప్రతి ఇద్దరిలో ఒకరికి 90% మార్క్స్ వచ్చే విధంగా ఒక్క విజ్ఞానంలోనే ఈరోజు పాసిబుల్ అయిందంటే దానికి కారణం వాళ్ళు చిన్నప్పటి నుంచి, ఈ ఒక్క సంవత్సరంలోనే అద్భుతం జరిగిందని అనుకోను, చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు చదివినప్పుడు ఏ చిన్న కాన్సెప్ట్ చదివినా వాళ్ళు నిజ జీవితంలో దాన్ని ఎక్కడ అప్లై చేయగలరు అనే విధంగా ట్రైన్ చేయడంతో పాటు వాళ్ళు చేసే ప్రతి బిట్, వందల బిట్స్, 10 బిట్స్ చేశామని కాదు, ఒక్క బిట్ చేసినా కానీ ఆ రోజు అది వాళ్ళంతట వాళ్ళు చేసే విధంగా ఎంకరేజ్ చేయాలి. ఏ కొత్త ప్రాబ్లం వచ్చినా, కొత్త క్వశ్చన్ వచ్చినా దాన్ని ఎలా ఆలోచించాలి భయపడకుండా అని నేర్పించడంతో పాటు చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇచ్చిన ప్రతి క్వశ్చన్ పేపర్ బోర్డ్ ఎగ్జామ్తో సరిదాటిగా ఇచ్చింది కాబట్టి, దాంతో పాటుగా ఇచ్చింది కాబట్టి ఈరోజు వాళ్ళు ఎక్కడ భయపడకుండా ఈ ఎగ్జామ్స్ రాశారు. వీటితో పాటుగా ఇక్కడున్న పిల్లలంతా చాలామంది స్టేట్ లెవెల్లో ప్లేయర్స్ ఉన్నారు, స్టేట్ లెవెల్లో కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో విజ్ఞాన్లో 47 సంవత్సరాలుగా ఉన్న స్టాండర్డ్స్తో ఈరోజు ఈ పిల్లలంతా అకాడమిక్స్లో మాత్రమే కాకుండా ఎక్కువ ఫోకస్ చేసేది విజ్ఞాన్లో వాళ్ళ సర్వతోముఖాభివృద్ధి, ఆల్రౌండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్. దానికి కోసం ఈరోజు వీరంతా స్పోర్ట్స్లో కానివ్వండి, కల్చరల్స్లో కానీ, లీడర్షిప్ రోల్స్లో కానివ్వండి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఈరోజు పిల్లలంతా వీళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు. ఇలా డెవలప్ అవటం వల్లే ఈరోజు ఎటువంటి స్ట్రెస్ లేకుండా ఈ పిల్లలు ఇక్కడ పెరగగలిగారు. ఎటువంటి మంచి విలువలతో మంచి ఒక ఉన్నత పౌరులుగా వీళ్ళంతా ఇక్కడ తీర్చిదిద్దబడ్డారు. రేపు కూడా వాళ్ళు ఏదైనా ఒక ప్రొఫెషన్ ఎంచుకున్నారు, మీరు చూసుంటే కూడా ఇన్ని సంవత్సరాలుగా విజ్ఞాన్లో ఏ ప్రొఫెషన్లో అయినా లీడర్లుగా తీర్చిదిద్దబడ్డారు. అది ఇంజనీరింగ్ అవనివ్వండి, మెడిసిన్ అవనివ్వండి, పాలిటిక్స్ అవనివ్వండి, సినిమా, ఏ ఫీల్డ్లో అయినా లీడర్స్గా తీర్చిదిద్దబడ్డారంటే దానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ అకాడమిక్స్తో పాటుగా వాళ్ళ విలువల పట్ల, విలువలు అంటే కష్టపడటము, కష్టపడే వాళ్ళని రెస్పెక్ట్ చేయటము, ఇలా అన్ని విలువలు, తల్లిదండ్రులు, గురువులను ఇష్టపడటం, ఇలా అన్ని విలువలతో పాటుగా వారికి ఒక పక్కన శారీరక దృఢత్వం ఉండే విధంగా, మెంటల్గా టఫ్గా ఉండే విధంగా, డెసిషన్ మేకింగ్ ఉండే విధంగా, ఇన్ని విధాలుగా వాళ్ళని వివిధ రకాలుగా వివిధ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేపిస్తూ, ఒక పెద్ద ఈవెంట్ 3-4 వేల మంది యాన్యువల్ డే ఫంక్షన్ ఉందనుకోండి, అది మొత్తం పిల్లలే చేస్తారు. ఇక్కడ ఎక్కడ ప్రిన్సిపల్స్ కానీ టీచర్స్ కానీ ఇన్వాల్వ్ అవ్వరు, మొత్తం వాళ్ళే బడ్జెట్ చేయటం, వాళ్ళే ఆర్గనైజ్ చేయటం, వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి మొదటి నుండి చివరి దాకా చేయటం, ఇలా లీడర్షిప్ రోల్స్ డెవలప్, లీడర్షిప్ రోల్లో పిల్లల్ని డెవలప్ చేయటం వల్ల ఇలాంటి ఇన్ని విధాలుగా ఇన్ని ఏరియాస్లో వీళ్ళ మీద ఫోకస్ పెట్టినప్పటికీ ఇంత మంచి రిజల్ట్ వచ్చింది అంటే దానికి కారణం మాత్రం ఇదే అని నేను అనుకుంటున్నాను. దాంతో పాటుగా ఈరోజు 496 వచ్చిన బి వైష్ణవిని అలానే అరుణిమాని నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దాంతో పాటుగా టీచర్స్ చాలా కష్టపడ్డారు. ఈ సంవత్సరం, సంవత్సరంన్నర చాలా కష్టం. CBSE paper అంటే ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఏ వస్తాయి అన్నట్లు ఏమీ ఉండదు, ఎప్పుడూ కొత్తగా క్వశ్చన్ పేపర్ ఇస్తారు. అలాంటి క్వశ్చన్ పేపర్లో వీళ్ళు నెగ్గుకు రాగలిగారు అంటే టీచర్స్ మొదటి రోజు నుండి ఎంతో శ్రద్ధతో చేసిన పని వల్ల, అలానే ప్రిన్సిపల్స్, కోఆర్డినేటర్స్, అలానే ఎక్కడ ప్రతి చిన్న చోట కూడా మా పేరెంట్స్ మాతో ఇంత కోఆపరేటివ్గా ఉండటం వల్ల ఈరోజు సాధ్యపడింది. నేను వారందరికీ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.